బారాషహీద్ దర్గా ఈద్గా ప్రాంగణంలో రంజాన్ పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న rural M L A Kotamreddy Sridhar Reddy, T D P parliamentary జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.
और ईसाइयों के आलिम इंजील लेकर आ गए। वो पोप आए, उस कालू बला ने हमने वादा किया, हम झूठ नहीं बोलेंगे, हम गीबत नहीं करेंगे, हम चोरी नहीं खाएंगे, हम बुराई नहीं करेंगे, हम बदकारी नहीं करेंगे, हम सूद नहीं खाएंगे। वो वादा कर दिया।
مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط الذي يوسوس في صدور الناس من الجنة والناس.
सहाबी ने खजूर की टहनी से हमला किया तो टहनी नहीं रही, एक तलवार बन गई और काफिर का सर काट। मगर एक ऐसा रोजा है जिसकी इफ्तारी क़यामत तक नहीं। वो कौन सा रोजा भाई जिसकी इफ्तारी?
خير خلق محمد وآله وأصحابه أجمعين.
من يهد الله فلا مضل له ومن يضلل فلا هادي له ونشهد لا اله الا الله وحده لا شريك له.
اللهم صل على سيدنا وشفيعنا وحبيبنا مولانا محمد وعلى آل محمد وبارك وسلم. اللهم تقبل منا إنك
था रात में एक दरख्त के पास चमकते पत्थरे पड़े हुए थे, पत्थर पत्थर जानते ना, छोटे छोटे कंकड़ पड़े हुए थे, उसे समेट लिया उसने। चमकते चमकदार पत्थर हैं, चमक रहे हैं, खूब चमक रहे हैं, अरे बड़े अच्छे नजर आ रहे हैं। कोई हरा बनकर चमक रहा है, कोई लाल बनकर चमक रहा है और कोई सफेद चमक रहा है।
اے اللہ فلسطین والوں پر رحم و کرم فرما دے۔ اے اللہ یہاں پر جتنے بھی لوگ حاضر ہوئے ہیں، اے اللہ ہم لوگوں کو نماز کی پابندی، قرآن کی پابندی سے مالا مال فرما، بنانے کی توفیق عطا فرما۔ اے رب العالمین تیرے محبوب کے صدقے اے اللہ ہمارے کاروبار میں ترقی و کامرانی عطا فرما۔ اے اللہ، اے اللہ آئندہ سال کا رمضان بھی ہمیں نصیب فرما، حل فرما دے۔ اے اللہ ہندوستان کے مسلمانوں کا بول بالا فرما۔ اے اللہ ہندوستان کے مسلمانوں کی عزت کے آبرو کی حفاظت فرما۔ اے اللہ خاص کر۔
खुसूसन खैरुल बशर बाद अंबिया।
अमीर मोमिनीन अबू बकर सिद्दीक रज़ियल्लाहु तआला अन्हु वला मुज़य्यिनुल मिंबर वल मिहराब।
మన ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మరియు నెల్లూరు నగర ప్రజలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Nellore municipal corporation deputy mayor Syed Tahseen Imtiaz.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు నిష్ఠా గరిష్టలతో, భక్తి శ్రద్ధలతో, విశ్వాసాలతో చేసినటువంటి ప్రార్థనలు సర్వ మానవాళికి మేలు చేస్తాయని బలంగా విశ్వసిస్తూ మరోసారి అందరికీ ఈద్ ముబారక్.
రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా నెల్లూరు ప్రజలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు. ఈ పవిత్ర మాసం ముప్పై రోజులు ఒకరి కోసం కాదు, యావత్ ప్రపంచం కోసం, మానవులందరి కోసం, ప్రపంచ శాంతి కోసం కఠోర ఉపవాసాలుంటూ ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలన్నీ కానీ ఈ రంజాన్ మాసంలో ఆ భగవంతుని యొక్క కరుణ, అల్లా యొక్క కరుణ అందరిపైన ఉండాలి. నిన్ననే చూసాం, మయన్మార్లో ఎర్త్క్వేక్, ఇండోనేషియాలో ఎర్త్క్వేక్, థాయిలాండ్లో దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఇవన్నీ మనం చేసే పాపాలు. ఈరోజు మన దేశంలో, ప్రపంచంలో కానీ మత కలహాలు ఎక్కువైపోయాయి, ఇంటర్వెన్షన్ ఎక్కువైపోయింది. ఒకరి పర్సనల్ దాంట్లో ఇంకొకరు ఇంటర్వీన్ అవ్వడం, ఒకరి పండగలకు ఒకరు కాంప్లిమెంట్ చేసుకునే ఒక పరిస్థితి భారతదేశంది మంది. నిన్ననే ఉగాది జరిగింది. ఎంత సంతోషంగా అందరికీ మనం కంగ్రాచులేషన్స్ చెప్పాము, అందరికీ శుభాకాంక్షలు చెప్పాము. ఈరోజు రంజాన్ పండగ, అందరూ మనకు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇటువంటి ఒక మంచి పరిస్థితి దేశంలో మనం ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ నమాజ్కు వచ్చినప్పుడు వక్ఫ్ బిల్ గురించి కానీ మాట్లాడడం జరిగింది. ఈ వక్ఫ్ బిల్ కానీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడున్నాము. దీంట్లో ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులకి ఈగ కానీ వాలనీయకుండా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అలాగనే చంద్రబాబు గారు ఖచ్చితంగా ముస్లిమ్స్ పైన ఆ ప్రేమ, ఆ అభిమానం, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారు. ఈ అయితే ఏదైతే వక్ఫ్ బిల్ గురించి అమెండ్మెంట్స్ అన్నీ కానీ పూర్తిగా బయటికి రాలేదు. ఏమున్నా కానీ ఒక మతానికి సంబంధించిన మనోభావాలకు సంబంధించిన ఏది కానీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, దీన్ని ప్రోత్సహించేది ఉండదు. మేమందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ఇంకోసారి కానీ మాట్లాడి ఎటువంటి ఒత్తిడి తీసుకొని రావాలో కేంద్రం పైన అది ఖచ్చితంగా తీసుకొని వస్తామని కానీ తెలియజేస్తున్నాం.
మా ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి ఉగాది నామ మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్ర అగ్నికుల క్షేత్ర Welfare and Development Corporation Director Kanchi Gnanendra.
Nellore నగరం అభివృద్ధి ప్రదాత మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మరియు సతీమణి రమాదేవి గారికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మెంటా వీరబ్రహ్మం గుప్తా, కళ్యాణి గుప్తా, T D P state vice president, business cell.
నా ప్రియతమ నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు మరియు నెల్లూరు జిల్లాలో తొలి మహిళా ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ఉగాది శుభాకాంక్షలు. బుచ్చిరెడ్డిపాలెం councillor Tarla Vaishnavi, Padmashali corporation state director Talla Narasimhaswamy.